Meerpet సంచలన హత్య కేసులో విస్తుపోయే విషయాలు బయటకు వస్తున్నాయి. మరో మహిళతో అక్రమ సంబంధంతోనే భార్యను హత్య చేసి ఉంటాడని పోలీసులు అనుమానిస్తున్నారు. గురుమూర్తి తన భార్యను చంపి మృతదేహాన్ని ముక్కలు చేసి ఉడికించి ఎముకలను రోట్లో వేసి దంచి పొడిగా చేసిన ఘటన తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించింది. రంగారెడ్డి జిల్లా మీర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకున్న ఈ ఘటనకు సంబంధించి పోలీసులు దర్యాప్తును వేగవంతం చేశారు. నిందితుని అదుపులోకి తీసుకుని విచారిస్తుండగా విస్మయకర విషయాలు వెలుగులోకి వచ్చినట్టు తెలుస్తోంది. దర్యాప్తులో భాగంగా నిందితుడు గురుమూర్తి సెల్ ఫోన్ స్వాధీనం చేసుకుని పోలీసులు పరిశీలించారు. అందులో ఓ మహిళకు సంబంధించిన ఫోటోలను గుర్తించారు. ఆ మహిళతో సంబంధం కారణంగానే భార్యను అడ్డు తొలగించుకునేందుకు కడతేర్చి ఉంటాడని పోలీసులు అనుమానిస్తున్నారు. నిందితుడు చెప్పిన వివరాలను బట్టి సాంకేతిక ఆధారాలను సేకరిస్తున్నారు. ఈ నెల 15న గురుమూర్తి అతని భార్య వెంకట మాధవి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఓ మహిళకు సంబంధించిన విషయంపైనే వారిద్దరి మధ్య గొడవ జరిగినట్టు తెలుస్తోంది. వెంకట మాధవి తలపై మోదీ హత్య చేసిన తర్వాత ముక్కలుగా నరికాడు. ఆ తర్వాత శరీర భాగాలను బకెట్లో వేసి వాటర్ హీటర్తో ఉడికించాడు. అనంతరం వాటిని రోకలితో దంచి మూటకట్టి చెరువులో పడేసినట్లు పోలీసులకు చెప్పాడు. అయితే జిల్లెలగూడ చెరువులో పోలీసులకు ఎలాంటి ఆధారాలు లభించలేదు. కానీ నిందితుడు చెప్పిన వివరాల ప్రకారం హత్య చేసిన తర్వాత గురుమూర్తి 2 రోజుల పాటు మద్యం సేవిస్తూ ఇంట్లోనే ఉన్నట్లు పోలీసులు ఆధారాలు సేకరించారు. విచారణలో భాగంగా పోలీసులు గురుమూర్తి నివాసానికి వచ్చిన తర్వాత సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించగా 14వ తేదీన వెంకట మాధవి బయట నుంచి ఇంట్లోకి వెళ్లిన ఫుటేజ్ ఉంది. కానీ ఆ తర్వాత బయటికి వెళ్లినట్లు ఆధారాలు దొరకలేదు. సాంకేతిక ఆధారాలను పరిశీలించిన తర్వాత పోలీసులు గురుమూర్తిపై అనుమానంతో అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో విచారించగా అసలు విషయం వెలుగులోకి వచ్చింది. వెంకట మాధవి శరీర భాగాలు లభ్యమైతే వారి పిల్లల డిఎన్ఏతో సరిపోల్చి సాంకేతిక ఆధారాలు సేకరించాలని చూస్తున్నారు. కానీ గురుమూర్తి చెప్పిన ప్రాంతంలో ఇప్పటివరకు మృతదేహం ఆనవాళ్లు లభ్యం కాకపోవడంతో ఈ కేసుకు సంబంధించి పోలీసులు ఇప్పటివరకు ఎలాంటి అధికారిక ప్రకటన విడుదల చేయలేదు.